వీటితో పాటు మరొక అప్డేట్, తీగ లాగితే డొంకంతా కదిలింది. అప్పుడే లోకం చూస్తున్న శిశువుల్ని నిర్దాక్షిణ్యంగా అంగట్లో సరుకును చేస్తున్న ఓ ముఠాకి చెక్ పెట్టి నెట్వర్క్ మొత్తాన్ని లాగారు రాచకొండ పోలీసులు. తాజాగా చైల్డ్ ట్రాఫికింగ్ కేసులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి.
చైల్డ్ ట్రాఫికింగ్ కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ట్రాఫికింగ్ ముఠాలలో ఆసుపత్రుల్లో పనిచేసే వారే అధికంగా ఉన్నారు. చైల్డ్ ట్రాఫికింగ్ నెట్వర్క్ అంతా కూడా ఈ హాస్పిటల్స్ నుంచి నడుస్తోంది. గాంధీ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్ గా ఉన్న కార్తీక్, అలాగే అజంపురా యూపీహెచ్సిలో ఆశా వర్కర్ గా ఉన్న అమూల్య, మలక్పేట్ హాస్పిటల్లో సూపర్వైజర్ గా ఉన్న ఇస్మాయిల్ కలిసి ఈ దందా నడిపిస్తున్నారు. దళాడతో పాటు పిల్లల్ని కొనుగోలు చేసి తల్లిదండ్రులు కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. అమ్మ కడుపు నుంచి బయటకు వచ్చి రోజులు కూడా గడవక ముందే శిశువుల్ని అంగడి సరుకులుగా మార్చేస్తోంది అమూల్య అండ్ కో. తల్లి ఒడిలో పెరగాల్సిన చిన్నారులని ఏకంగా రాష్ట్రాలు దాటించేస్తున్నారు. ఆడబిడ్డకి